Hello viewers, welcome to my channel Sriaura. ఇప్పుడు మనం అటుకుల మిక్చర్ ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాము. నేను 1 kg అటుకులు తీసుకున్నానండి. ఫస్ట్ స్ట్రెయినర్ కానీ ఇలాంటి జల్లెడ కానీ ఏదో అయినా ఒకటి తీసుకొని అటుకుల్ని ఇలా జల్లించుకోవాలి. సో that ఇందులో ఉన్న చిన్న చిన్న పార్టికల్స్ లేదంటే పొడిలా పౌడర్లా ఉన్న ఫ్లోర్ అదంతా వెళ్ళిపోతుంది. 1 kg అటుకుల్లో నాకు ఎంత పౌడర్ వచ్చేసిందండి. ఇదంతా తీసేస్తే బాగుంటుంది. ఫస్ట్ అలా చెల్లించుకున్న దాన్ని ఒక కంటైనర్లో వేసుకున్నాను. సో హీట్ అయిన ప్యాన్లో డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. కొన్ని కొన్ని అటుకులు వేసుకొని, అన్నీ ఒకసారి వేస్తే గరిట తిప్పడం రాదని కొన్ని కొన్నిగా వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే చేసుకోవాలండి. పేపర్ అటుకులు ఒక్కసారి హై ఫ్లేమ్లో పెట్టినా కూడా మాడిపోతాయి. ఇలా డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక తాలింపు పెట్టుకోవాలి. సో దానికోసం 2 tablespoons of oil వేసాను. దాంట్లో 50 గ్రామ్స్ పుట్నాలు వేసానండి. లో ఫ్లేమ్లో ఈ పుట్నాలని కొంచెంసేపు వేపుకుంటే సరిపోతుంది, ఎక్కువగా వేపాల్సిన అవసరం లేదు ఇవి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకున్నవి మనం ఆల్రెడీ డ్రై రోస్ట్ చేసుకున్న అటుకుల్లో వేసేయండి. నెక్స్ట్ ఒక 200 గ్రామ్స్ పల్లీలని వేపుకోవాలి. పల్లీలను కూడా ఇలా ఆయిల్లో ఫ్రై చేశాక ఆల్రెడీ మనం డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న అటుకుల్లో వేసేయాలి. సేమ్ అదే ఆయిల్లో మనం ఇప్పుడు తాలింపు పెట్టుకుంటున్నామండి. పుట్నాలు వేపుకున్నప్పుడు ఆయిల్ ఈ కలర్ వచ్చేసింది. తాలింపు కోసం 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ కోర్సుగా గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి పేస్ట్, 2 ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి గోల్డెన్ రెడ్డిష్ కలర్కి వచ్చాక క్యాష్యూస్ వేసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ క్యాష్యూస్ అట్లా సరిపోతాయి. క్యాష్యూస్ ఫ్రై అయ్యాక సన్నగా తరిగి పెట్టుకున్న 10 పచ్చిమిర్చి వేసి అవి కొంచెం ఫ్రై చేసి, అలాగే ఒక 1 కప్ ఆఫ్ కరివేపాకు అండ్ 1 కప్ ఆఫ్ కొత్తిమీర వేసి ఫ్రై చేసుకోవాలి. తాలింపు కొంచెంసేపు ఎక్కువనే ఫ్రై చేసుకోవాలి. ఇది క్రిస్పీగా ఉంటేనే మనకి మిక్చర్ క్రిస్పీగా వస్తుంది. తాలింపు అంతా బాగా ఫ్రై అయ్యాక ధనియాల పౌడర్ 1 టేబుల్ స్పూన్, 50 గ్రామ్స్ నువ్వులు వేసుకొని లాస్ట్లో వేసుకోవాలండి. తాలింపు లాస్ట్లో నువ్వులు, స్టార్టింగే వేసుకుంటే మాడిపోతుంది. సో ఆ నువ్వులు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని పసుపు వేసుకోవాలి 1 టేబుల్ స్పూన్. సో ఇదంతా మళ్ళీ మనం ఆల్రెడీ డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న అటుకుల్లో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ సాల్ట్ వేసుకొని ఇంకా ఒక గుప్పెడాన్ని మరమరాలు వేసుకొని మిక్స్ చేసుకోండి. ఉప్పు సరిపోనట్లయితే మీరు ఇంకా యాడ్ చేసుకోండి. సో ఇప్పుడు మిక్చర్ రెడీ అయిపోయింది. అటుకుల మిక్చర్ పర్ఫెక్ట్ స్నాక్ అండి. ట్రావెలింగ్కి, ఈవినింగ్ టైంకి, అవుటింగ్స్కి చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.